Mukunda Jewellers, first ever factory outlet opening soon in Jubilee Hills.
ఈ రోజు మన ఇండియాలో ఉన్న most mysterious, unbelievable and haunted forts గురించి అయితే మాట్లాడుకుందాం. అయితే వార్నింగ్, ఇవి మామూలు కోటలు అయితే కాదు, చాలా శతాబ్దాలుగా సైంటిస్టులకు కూడా ఆన్సర్ దొరకని మిస్టరీస్. ఒక గురించి అయితే మాట్లాడుకుందాం. ఇది రాజస్థాన్లో ఉంది. ఇండియాలో మోస్ట్ హాంటెడ్ ప్లేస్ అంటే బాంగ్రా ఫోర్ట్ నేమ్ ఫస్ట్ వస్తుంది. సన్సెట్ తర్వాత ఎంట్రీ స్ట్రిక్ట్లీ బ్యానెడ్. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. కొంతమంది ప్రకారం ఒక అందమైన యువరాణి ఉన్న టైంలో ఒక తాంత్రికుడు అమ్మాయిని గెలవాలని బ్లాక్ మ్యాజిక్ ట్రై చేశాడు. కానీ ప్లాన్ ఫెయిల్ అయ్యాక కోట మీద శాపం వేశాడు. ఇది శాశ్వతంగా నాశనం అవుతుందని, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు హ్యాపీగా ఉండరని. తర్వాత జరిగింది షాకింగ్. మొత్తం టౌన్ అంతా కూడా ఒక్క రాత్రిలో మాయమైపోయింది. ఎక్స్పర్ట్స్ యుగాలుగా స్టడీ చేస్తున్నారు, కానీ విలేజర్స్ చెప్పేది ఒకటే, శాపం ఇంకా ఉందని చెప్పి. విజిటర్ చెప్పిన దాన్ని బట్టి చూసుకుంటే ఎంటీ రూమ్స్లో ఫుట్ స్టెప్స్, డార్క్ కార్నర్స్లో ఎవరో చూస్తున్న ఫీలింగ్, స్టోన్ కాంపౌండ్స్లో విస్పర్స్, అంటే స్టోన్ కాంపౌండ్స్లో ఎవరో మాటలు వినిపిస్తున్నట్టు. అండ్ రాత్రి అయిన తర్వాత ఇక్కడ ఎవ్వరూ కూడా ఉండరు, ఈవెన్ పోలీసులు కూడా. ఫోర్ట్ నెంబర్ 2, శనివార్ వాడా. పూణేలో ఉన్న శనివార్ వాడా హిస్టరీలో చాలా బ్యూటిఫుల్ ప్లేస్. కానీ లోపల స్టోరీస్ ప్రకారం డార్క్ అండ్ వైలెంట్. 1740స్లో 13 ఏళ్ళున్న పేష్వా హైయర్ నారాయణ రావు దారుణంగా హత్య చేయబడ్డారు. ఆ మర్డర్ జరిగిన నైట్ నుంచి కోటలో రాత్రి సమయంలో కాకామాలా వచ్వా అనే చిన్న అబ్బాయి అరుపులు విన్నట్టు చెప్తారు. చాలామంది సెక్యూరిటీ గార్డ్ చెప్పింది ఏంటంటే కోట ఎంటైర్ ఏరియాలో ఎక్కువ వస్తుందని. బట్ సోర్స్ ఇప్పటి వరకు ఎవ్వరికి ఎక్కడా దొరకలేదు. Fort number 3, Kuldhara ghost village and fort area. Jaisalmer దగ్గరున్న కుల్ధారా ఒక కోట కాదు, కానీ కోట టెరిటరీలో ఒక ఎంటైర్ అబాండెండ్ విలేజ్. కుల్ధారాలో 200 మందికి పైగా ఫ్యామిలీస్ ఉంటారు. కానీ ఒక్క నైట్లో అక్కడున్న ప్రతి ఒక్కరు కూడా మాయమైపోయారు. రీజన్, విలేజ్ హెడ్ చెప్పిన దాని ప్రకారం ఈ ఏరియాని ఎవ్వరు టచ్ చేసినా వాడికి నష్టం తప్పదని ఆ కర్స్ వేశారంట. రీసెర్చర్స్ డీకేడ్స్గా సెర్చ్ చేస్తున్నారు, కానీ ప్రూఫ్గా దొరికింది ఒక్కటే. విలేజ్లో ఉన్న శాండ్ మీద ఫ్రెష్ ఫుట్ స్టెప్స్ కనిపిస్తుంటాయి, కానీ అక్కడ ఎవ్వరూ వెళ్ళడానికి ఛాన్స్ కూడా లేదు. Fort number 4, Lohagad fort. Lonavala దగ్గర ఉన్న లోహగఢ్ ఫోర్ట్ టూరిస్ట్కి చాలా కామన్ ప్లేస్. కానీ రైనీ సీజన్లో ఈ స్టోరీ స్టార్ట్ అవుతుంది. క్లౌడ్స్ కోటని మొత్తం కంప్లీట్ చేస్తాయి. ఆ టైంలో పీపుల్ రిపోర్ట్ చేస్తారు, షాడోస్లో ఉన్న సైనికులు కనిపిస్తున్నారని చెప్పి. డ్రమ్స్, మార్చింగ్ ఫుట్ స్టెప్స్, కానీ అక్కడ మాత్రం ఎవ్వరూ కనిపించరు. ఫాగ్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఎవ్వరూ కూడా ఉండరు. లోకల్ వాళ్ళ ప్రకారం చూసుకుంటే ఒక స్పిరిట్ ఆర్మీ ఏదైతే ఉందో అది ఇంకా శివాజీ గారి లెగసీని కాపాడుతుంది. Fort number 5, Mehrangarh fort.
రాయల్ బ్లూ సిటీ జోధ్పూర్లో ఉన్న మెహంగర్ ఫోర్ట్ చాలా బ్యూటిఫుల్, మెజెస్టిక్. కానీ కన్స్ట్రక్షన్ టైంలో షాకింగ్ రిచువల్ జరిగింది. రికార్డ్స్ ప్రకారం కోట బలంగా ఉండడానికి ఒక హ్యూమన్ని సాక్రిఫైస్ చేశారు. ఆ స్పాట్ దగ్గర ఇప్పటికి కూడా విజిటర్స్ చెప్తారు, సడన్గా టెంపరేచర్ డ్రాప్ అవుతున్నట్టు, మొత్తం సైలెన్స్ ఉన్నట్టు, అండ్ ఏదో మనకు తెలియకుండా వెంబడిస్తున్నట్టు. ఫోర్ట్లో చాలా ఏరియాస్లో చాలా అన్యూజువల్ యాక్సిడెంట్స్ కూడా జరుగుతూ ఉంటాయి, ఎస్పెషల్లీ రాత్రిపూట. హిస్టరీస్ బట్టి చూసుకుంటే ఈ ఫోటో ఇంకా అందరినీ గుర్తుపెట్టుకుంది. ఇప్పటి వరకు మీరు విన్న స్టోరీస్లో కొంత నిజం, కొంత అబద్ధం ఉండుండొచ్చు. కానీ ఇండియాలో చాలా ఫోర్ట్స్ ఉన్నాయి, వాటికన్నా డేంజరస్, వాటికన్నా మిస్టీరియస్ అండ్ అంతు చిక్కని చాలా రహస్యాలు. నెక్స్ట్ రాబోయే వీడియోలో మనం టెంపుల్లో ఉన్న మౌంటైన్స్, దాన్ని బట్టి అవి ఓపెన్ అయ్యే డోర్లు అండ్ మ్యాప్లో ఇప్పటి వరకు కనిపించకుండా పోయిన కోటల గురించి అన్నీ రివీల్ చేయడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న కోటల్లో మీరు విజిట్ చేసిన కోట ఏదైనా ఉందా? ఇన్ కేస్ ఉంటే అక్కడ మీకు జరిగిన స్ట్రేంజ్ ఇన్సిడెంట్ ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇండియా అనే కంట్రీ మైథాలజీ, హిస్టరీ, మిస్టరీ అన్నీ కలిసిన ఒక ల్యాండ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. అంతేకాకుండా హిస్టరీలో ఉన్న ఇంకా డార్కెస్ట్ స్టోరీని తెలుసుకోవడానికి నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.